జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నా పేరు బాలరాజు. ఇక్కడ రాంబగీచా మండప్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో ఈసారి ముప్పై అడుగుల గణేష్ విగ్రహాన్ని సుమారు ముప్పై రోజులు ముప్పై రోజులుగా తయారు చేశారు. ఇటీ గణేష్ విగ్రహం పదకొండు రోజులుగా సేవలు పూజలు అందుకొని ఈరోజు నిమజ్జనం కాబోతుంది. ఈరోజు నిమజ్జనం కూడా ఇక్కడే చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం స్వామివారికి షవర్స్ అరేంజ్ చేశాము. వాటర్తో అభిషేకం, జలాభిషేకం చేస్తాము. ఆ వాటర్ను కూడా ఎక్కడికి కింద పోకుండా కింద కవర్స్ అవన్నీ అరేంజ్ చేసేసి పాండ్లాగా అరేంజ్ చేసేసి దానిలో వచ్చిన వాటర్, స్వామివారికి అభిషేకమైన వాటర్ని ఎక్కడ వెళ్ళకుండా దాన్ని మళ్ళీ ట్యాంకర్స్లో ఫిల్ చేసి మానేరు నదిలో నిమజ్జనం చేయ చేయదలుచుకున్నాము. స్వామివారి మట్టిని కూడా ప్రసాదం రూపంలో అందరికీ ఒక సీడ్ సీడ్స్ వేసి చెట్ల గురించి, చెట్లు నాటడానికి, పర్యావరణ పరిరక్షణ కొరకు చెట్లు నాటడానికి కూడా ఆ మట్టిని మేము భక్తులందరికీ అందజేయాలని సంకల్పించుకున్నాము. జై జై గణేష.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రీ రామ్ బగీచా మండప్ వద్ద ఈసారి మేము ముప్పై అడుగుల మట్టి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఎందుకనంటే గత పదమూడు సంవత్సరాల నుంచి ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఆఫ్ గణేషులు పెట్టడం జరిగింది ఇక్కడ. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఒక కొత్త ఇనిషియేటివ్గా పర్యావరణ పరిరక్షణకి సంబంధించి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది తగ్గించి మట్టితోటి ఒక విగ్రహం చేపించి ఈ సంవత్సరం నుంచి మట్టి విగ్రహాన్ని ఒక కొత్త ఇనిషియేటివ్గా మన సిరిసిల్లాలో తీసుకొని వచ్చి ఇంత పెద్ద విగ్రహాన్ని పెట్టడానికి మేము అందరము చాలా సంతోషంగా భావిస్తున్నాము. అలాగే మా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి నవరాత్రులు పదకొండు రోజులు స్వామివారికి అనేక పూజా కార్యక్రమాలు చేసి ఈరోజు స్వామివారు నిమజ్జనానికై సిద్ధమై ఉన్నారు. ఇప్పటివరకు సిరిసిల్ల చరిత్రలోనే ఎప్పటికి కూడా పెట్టిన స్థలంలోనే మనకి నిమజ్జన కార్యక్రమం అనేది ఎప్పుడు కూడా జరగలేదు. కాకపోతే ఈ సంవత్సరం అనేది నూతనంగా మనము నీళ్లతోటే అభిషేకం చేపించి స్వామివారిని నిమజ్జన కార్యక్రమం కూడా అతి కొద్ది క్షణాలలో ఇక్కడ అందరి ప్రజల ముందు ప్రత్యక్షంగా చూసే అవకాశం కూడా ఇస్తున్నాము. ఆసక్తి గల భక్తులు ఎవరున్నా కూడా స్వామివారి దగ్గరికి వచ్చి వారి యొక్క కోరికలు కానీ ఏమున్నా కూడా స్వామివారిని మనసులో కోరుకుంటే ఖచ్చితంగా అవుతుందని చాలామంది ఇక్కడ వచ్చి చెప్తూ ఉంటారు. సో ఏంటంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.